తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం ప్రస్తుతం వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో ఒకటిగా నిలుస్తోంది. అయితే అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్నప్పటికీ కొన్ని మూల ప్రధాన పనులు ఆలస్యం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇందులో ముఖ్యమైన సమస్యగా మారింది పట్టణ నడిబొడ్డులో ఉన్న రైల్వే గేటు. ఈ గేటును తొలగించి అండర్ బ్రిడ్జ్ నిర్మించేందుకు రెండు వేల ఇరవై రెండులో దక్షిణ రైల్వే శాఖ పనులను ప్రారంభించినా మధ్యలోనే ఆగిపోయాయి. అప్పటి నుంచి మళ్లీ గేటు యథాస్థితిలో కొనసాగుతుంది. ఈ గేటు కారణంగా పట్టణ ప్రజలు, గ్రామాల నుంచి వచ్చే ప్రయాణికులు, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి, తహసీల్దార్ కార్యాలయాల వైపు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోజుకు అనేకసార్లు రైళ్లు వెళ్లే వేళల్లో గంటల తరబడి గేటు తెరుచుకోక నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. వేసవి వేడిలో ఇది మరింత భరించలేనిదిగా మారుతోంది. ఇస్రో సంస్థ నిర్మించిన మరో బ్రిడ్జ్ పట్టణంలో ఉన్నప్పటికీ అది ప్రజల అవసరాలకు పూర్తిగా సరిపడడం లేదు. ఈ నేపథ్యంలో అండర్ బ్రిడ్జ్ పనులు మళ్లీ ఎప్పుడు మొదలవుతాయో అనే సందేహం ప్రజల్లో నెలకొంది. రైల్వే శాఖ స్పందన ప్రకారం తమ వైపు అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయని, స్థానికంగా కొందరు ప్రజలు సహకరిస్తే వెంటనే పనులు మొదలు పెడతామని తెలిపింది. అయితే గేటు ప్రాంతంలో గోడ నిర్మాణానికి సంబంధించిన వదంతులు ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్థానికులు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలిసి వెంటనే జోక్యం చేసుకుని అండర్ బ్రిడ్జ్ పనులను తిరిగి ప్రారంభించాలని పట్టణ ప్రజలు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు ఐతా శ్రీధర్, మాది సూళ్లూరుపేట. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే రైల్వే గేట్ గురించి మాట్లాడుకోవాలి. ఇది వన్ టౌన్ని, టూ టౌన్ని రెండుని కలిపే రైల్వే గేటు. దీన్ని మనం మూడు నెలల కాలంలో రైల్వే వారు చూస్తారు. ఎటువంటి పరిష్కారం కాకపోతే అడ్డంగా గోడ కట్టేస్తారు. అప్పుడు మనం తిరుక్కొని రావాల్సి వస్తుంది. మన కోలమిట్ట ప్రాంతం నుంచి ఫ్లైఓవర్ మీద రావాల్సి వస్తుంది టౌన్లోకి ఎవరు రావాలన్నా. ఇక్కడ వ్యాపారాలన్నీ కూడా దెబ్బతినిపోతాయి. కాబట్టి మనం పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క సమస్యను పరిష్కారం చేసుకోవాల్సిందిగా అందరినీ వేడుకుంటున్నాను. అదేవిధంగా కొంతమంది కేసులు వేసిండారు. ఆ యొక్క కేసుల్ని కూడా మన పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసి దాన్ని పరిష్కరించుకుంటే, రైల్వే వారికి కూడా మనం సహకరిస్తే ఇక్కడ అండర్ అండర్ బ్రిడ్జ్ వస్తుంది. లేదంటే మనము దాదాపు మూడు కిలోమీటర్లు తిరుక్కొని రావాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా కలిసి ఈ యొక్క సమస్యను పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గతంలో గేట్ కవతల ఒక ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్, ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ అన్నాం, ఆ రోజు తాలూకా ఆఫీసు, హాస్పిటల్, రిజిస్టర్ ఆఫీస్ తప్పితే ఇంకేమి లేవు. దెయ్యాల బిల్డింగ్ అనే ఒకటి ఉండింది నాకు తెలిసి. నాకు ఇప్పుడు ఏంటంటే అరవై నాలుగు సంవత్సరాల వయసు. ఈరోజు ఏంటంటే శ్రీహరికోట పడ్డ తర్వాత రోడ్డు సౌకర్యం ఏర్పడిన తర్వాత మొత్తం కూడా ఏంటంటే కుదిరిదాకా ఈ సూళ్లూరుపేట పట్టణంలో కలిసిపోయి సుమారు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం విస్తరించింది గేట్ కవతల. యువతలు ఏంటంటే ఆ గవర్నమెంటు ఆ బళ్ళు అయితేమి, స్కూళ్ళు అయితేమి, కాలేజీలు అయితేమి, ప్రైవేట్ కాలేజీలు అయితేమి అన్నీ కూడా టౌన్లో ఉన్నాయి. వ్యాపారాలు కూడా టౌన్లో ఉన్నాయి. స్కూల్ పిల్లలు వెళ్ళాలన్నా రావాలన్నా అనేక ఇబ్బందులకి గురవుతున్నారు. మామూలు టైంలో అయితే ఇబ్బంది లేదు, కానీ ఎగ్జామ్ టైంలో ఒక తూరి గేట్ వేస్తే మూడు బండ్లు పోయేదాకా తీసే పరిస్థితి అయితే లేదు. అందుకని గతంలో దానికి ఒక ప్రయత్నం అయితే జరిగింది, అండర్ గ్రౌండ్ బ్రిడ్జి కట్టాలని. కట్టేదానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. కింద భూగర్భ జలం ఉప్పొంగిన దానివల్ల ఆపేశారు. ఎందుకంటే ఆ సంవత్సరం విపరీతమైన వర్షాలు పడి ఎల్లవల ఎన్ని వచ్చాయి కాబట్టి అందుకని చెప్పని దాన్ని పునరుద్ధరించాలా. గతంలో ఉన్నటువంటి ఎంపీ గారు ఆయన వరప్రసాద్ గారు కొంత ప్రయత్నం చేశారు, సంతోషదగ్గ విషయం. అయితే టౌన్లో ఉన్న వ్యాపారస్తులు కొంతమంది దాన్ని ఎప్పుడెప్పుడు ఆగిపోద్ది అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కానీ వాళ్ళ ప వాళ్ళ ఆలోచన ఫలించిందని చెప్పని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాదచారులు అయితేమి, ఇతర వాహనదారులు అయితేమి, అదేవిధంగా స్కూల్ పిల్లలు బడికి వెళ్ళే వాళ్ళు అయితేమి అందరూ కూడా అనుకుంటున్నారు. దానికోసం ఏంటంటే ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించిన అధికారులు వెంటనే చర్య తీసుకొని అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మించాలా. సుమారు ఐదు కిలోమీటర్ల గేట్ కవతలు విస్తరించున్నది. ఏ వస్తువుకు రావాలన్నా కూడా ఇక్కడ సూళ్లూరుపేట టౌన్లోకి రావాలి కాబట్టి రావడానికి పోవడానికి ఆలస్యం అవుతుంది. దాన్ని కట్టిన దానివల్ల ఏంటంటే చాలా మందికి ప్రయోజనాలు, పిల్లలకైతేమి, పాదచారులకైతేమి, స్కూటర్ల వాళ్ళకైతేమి, ఆటో వాళ్ళకైతేమి అందరికి కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పని మీ యొక్క ఛానల్ ద్వారా డిమాండ్ చేస్తుంది.